వాళ్ళకి నన్ను వెన్నంటూ నడిపించినటువంటి మా సత్యభామ గారికి, మళ్ళీ చెప్తున్నాను, సత్యభామ గారు వెన్నుండి నడిపిస్తూ ఈ యొక్క నా యొక్క ధార్మిక జీవితంలో మా సత్యభామ గారు లేకపోతే I am nothing, నేను జీరో, శూన్యము. శూన్యమైనటువంటి నేను శూన్యంలో ఉన్నటువంటి నన్ను ఒక ఫలితంగా ఒక వాల్యూ ఉండే విధంగా తీర్చిదిద్దినటువంటి మా తల్లి సత్యభామ గారు. ఈరోజు నేను స్వయంభూ శ్రీ పుష్పాచలేశ్వర స్వామి వారి దేవస్థానంలో పూజా కార్యక్రమాలు కానీ సేవ చేస్తున్నానంటే దానికి మా సత్యభామ గారే కారణము. సో సత్యభామ గారిని మనం ప్రతి ఒక్కరూ కూడా మనం ఆదరిద్దాం, సత్యభామ గారికి మనం అండదండగా ఉందాము. ఎందుకనంటే తనను చాలామంది తన పైన ఎంతోమంది విషం నూరిపోస్తున్నారు, అది చాలా తప్పు, దుష్ప్రచారం చేస్తున్నారు. సో ఇది ముమ్మాటికి తప్పని మేము తెలియజేసుకుంటున్నాం. సత్యభామ వారి కోసం ఎంతవరకైనా నిలబడడానికి అంబావతి అండకొండ రాముడు సిద్ధంగా ఉన్నాడు అనేటువంటి విషయాన్ని తెలియజేసుకుంటూ, రేపటి రోజు సాక్షాత్కార సంబరాలు అయిపోయిన తర్వాత ప్రతి ఒక్కరికి కూడా సత్యభామ గారు చేసినటువంటి సేవా కార్యక్రమాన్ని విస్తృతంగా తెలియజేసే ప్రయత్నం చేస్తాం. హర హర మహాదేవ శంభో.